హలో అండి, welcome back to my channel. ఇవాళ అయితే నేను ఎగ్ నూడిల్స్ చేశాను అనమాట. చాలా ఈజీగా, చాలా సింపుల్గా అండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చాలా అంటే చాలా ఈజీ అనమాట. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే నేనైతే ముందుగా వాటర్ ఇలా బాగా కాంచుకున్నాను అనమాట. వాటర్ కాగిన తర్వాత నూడిల్స్ వేసుకోవాలండి. ఈ విధంగా ఇంకా అవి ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. అవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఆ టైంలో మనం వేరే వర్క్ చూసుకోవచ్చు. నాకు అటు సైడ్ రైస్ కూడా అవుతుంది పిల్లల బాక్స్కు. ఇది టిఫిన్కి అనమాట, మార్నింగ్ పిల్లల కోసము. ప్రతిరోజు అయితే చేయం కదండి, ఎందుకంటే పిల్లలకు అది అంత హెల్తీ కూడా కాదు, నాకు కూడా తెలుసు. కానీ కొన్నిసార్లు పిల్లలు మారం చేస్తారు కదా, అప్పుడైతే చేయాల్సి వస్తుందన్నమాట. నేను అది ఉడుకుతూ ఉంది కదా అనేసి పక్కన కూరగాయలు కట్ చేసుకుంటున్నాను, ఒక పక్కన రైస్ పెట్టాను అనమాట. ఎర్లీ మార్నింగ్ 3 o'clock లేసానండి మా బాబు వల్ల. ఇంకేం ఒకటే పని అయిపోయింది. 3కి లేచి వాడు 5కి పడుకున్నాడు. 5 నుంచి వంట చేయడం స్టార్ట్ చేస్తే అది అయిపోయేసరికి 7 అయిపోయిందనమాట. ఆ విధంగా 7 నుంచి మళ్ళీ వాళ్ళకి స్నానాలు, జడలు వేయడము, ఇంకా వాళ్ళని రెడీ చేయడము, క్యారీలు కట్టడము, ఇదే మార్నింగ్ అయితే ఫుల్ హడావిడిగా ఉంటుందండి. మార్నింగ్ అయితే వీడియోస్ తీయడానికి అస్సలు అవ్వట్లేదు నాకు. సో అందుకని ఇప్పుడు ఈ వీడియో ఇంకెలాగో ఎర్లీగా లేసాను కదా అని సెట్ చేసుకుని చేస్తున్నాను అనమాట వీడియో అనేది. ఇక్కడైతే ఇంకా ఎగ్గులు 4 గుడ్లు వేసాను అనమాట పిల్లలకు, మా హస్బెండ్కి మాత్రమే అండి. నేనైతే తిన్నాను అనమాట ఎగ్ నూడిల్స్, వాళ్ళ కోసమే. అవి ఉడికే లోపల నేను వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాను. క్యారెట్, క్యాప్సికమ్ మాత్రమే ఉంది ప్రజెంట్ నా దగ్గర. సో అవంతా వేసేసి ఉప్పు, కారం అన్నీ వేసేసుకున్నాను అనమాట దాంట్లోని. ఆ విధంగా అలా చేసిన తర్వాత దాంట్లో కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు. నేనైతే అవేం వేయనండి, మా పిల్లలు గరం మసాలా ఆ స్మెల్ కూడా వాళ్ళకు నచ్చదు ఎందుకో మరి. కాబట్టి జస్ట్ జీరా పౌడరు, ధనియా పౌడర్ మాత్రమే వేస్తాను, బట్ ఏమీ వేయను. నాకు ఆ గరం మసాలా అంతా నచ్చదు, పిల్లలకు కూడా ఇష్టం ఉండదు, మా పిల్లలు కూడా తినరు. అందుకోసమని అవంతా ఏం వేయను అనమాట. కాసేపు మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ వెజిటేబుల్స్ అంతా కొంచెం కుక్ అవుతాయనేసి మూత పెట్టాను. తర్వాత నూడిల్స్ వేసి బాగా కలపడమే, మిక్సింగ్ మిక్సింగ్ అంటారు కదా, అలా మిక్స్ చేసుకోవడమే అనమాట. మిక్స్ చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేసినా నూడిల్స్ అంటే పిల్లలకి ఏమో చాలా ఇష్టమే కదండి. సో కొన్నిసార్లు ఇంకా తప్పదు చేయాలి, అన్హెల్తీ అయినా. కాకపోతే ఇది వచ్చి మైదాది కాదండి, వీటితో చేస్తారు కదా ఆ నూడిల్స్ అనమాట. అవి తీసుకొస్తారు మా హస్బెండ్. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే షేర్ చేసి subscribe చేసుకోండి అబ్బా. మీరేం చేశారు టిఫిను, మీ పిల్లల కోసము లంచ్ ఏం చేశారు, లంచ్ బాక్స్ ఏం కట్టారు అనేది కూడా కామెంట్ చేయండి.
ఎర్లీ మార్నింగ్ అయితే చాలా హడావిడిగా ఉంటుందండి. అప్పట్లో 90s kids అయితే అంత హడావిడి లేదనమాట. మార్నింగ్ లేవడం, ఇంట్లో ఏముంటే అది తినడం, డైరెక్ట్ మార్నింగ్ 7:30కి వెళ్తే ఈవినింగ్ ఎప్పుడో 5:30కి వచ్చేవాళ్ళం. ఇప్పుడు మాత్రం 8:20కి వెళ్తారు, 3 o'clockకే వచ్చేస్తారు పిల్లలు. 3 నుంచి మమ్మీ అది చెయ్యు, ఇది చెయ్యు, మార్నింగ్ ఏం చేస్తావు, నైట్ ఏం చేస్తావు, డిన్నర్ ఏం చేస్తావు అని చంపేస్తారు. కాబట్టి మనమైతే అప్పట్లో స్కూల్కి వెళ్ళేటప్పుడు టిఫిన్ ఉండాలి అవంతా ఏం లేదండి. నేనైతే సద్దిబోండా కూడా తినేసి బాక్స్లో కొంచెం వేడి అన్నం చేస్తారు. మా నాన్నమ్మ ఉండేవాళ్ళు, మా జయ ఆవిడ చేసేదన్నమాట వంట అంతా ఆమె చూసుకునేది. మా మమ్మీ పొలం పని చేసేది, చేనుకి వెళ్ళేదన్నమాట. ఆ విధంగా మేమైతే ఫుల్గా ఏముంటే అదే పెట్టుకొని బాక్స్కి వెళ్ళే వాళ్ళం. మీలో ఎంతమంది ఉన్నారండి 90s kids? అలాగే మీ ఇంట్లో ఏం చేశారో టిఫిన్, మీ పిల్లలకి బాక్స్ ఏం పెట్టారో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఓకే అండి, చాలా సూపర్గా ఉందండి. ఇదైతే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. స్ట్రీట్ ఫుడ్ కంటే కూడా ఇది ఇంకా బాగుంటుంది, ట్రై చేయండి. ప్లీజ్ subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి అబ్బా.